Hi hello welcome to my channel Devansi vlogs. ఇక్కడ చూపించేవి ఫోటో ఫ్రేమ్స్. ఇవి రెండు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒకటి మా పాపది, ఇంకొకటి వచ్చేసి మా మామయ్యది అనమాట. రెండు ఇలా ఫ్రేమ్స్ అయితే చేపించాము. ఇంకా మామయ్య లేడు కదా, తనది మా ఇంట్లో ఒక ఫోటో కూడా లేదనమాట. ఇంకొకటన్నా పెట్టుకుందాము అనేసి మా హస్బెండ్ ఒకటి, మామయ్యది ఒకటి, ఇలా మా పాపది ఒకటి అనమాట. ఇంతకుముందు వ్లాగ్లో చెప్పాను కదా, కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చేశారు స్కూల్లో. ఆ రోజు గోపికమ్మలాగా వేశాను అనేసి సింపుల్గానే రెడీ చేశాను అనమాట. ఈ విధంగా రెడీ చేసి ఫోటో స్టూడియోలో ఫొటోస్ అయితే తీపిచ్చి ఇలా ఒకటైతే ఫ్రేమ్ అయితే చేపించాను. పాపది ఒకటి కూడా లేదు, బాబు గాంధీ అయితే రెండో మూడో ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇలా గోపికమ్మది వేసి ఫోటో ఫ్రేమ్ చేయించాలని నాకు కూడా చాలా రోజుల నుంచి ఉండిందనమాట, చేపించాలి చేపించాలి అన్నట్లు. ఫైనల్గా అయితే చేపించేసేసాను. రెండింటికి వచ్చేసి పదహైదు వందలు అయ్యిందనమాట. ఇది వచ్చేసి మా అమ్మాయిది చూడండి. నేను చిన్నగా వస్తుందేమో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చాయి అనమాట. ఫ్రేమ్స్ కూడా ఫినిషింగ్ అంతా నీట్గా ఉండిందనమాట. ఇప్పుడు ఇవి చేసి ఇచ్చిన అతనే మా పెళ్ళికి పెళ్ళికి కాదు ఎంగేజ్మెంట్కి ఫొటోస్ తీశారు అతనే అనమాట. ఇప్పుడు చూడ మా ఇంటి పక్కనే ఉంది ఇప్పుడు స్టూడియో వచ్చేసి. అలాగే కొన్ని పిల్లలవి ఫొటోస్ మొబైల్లో తీసినా కూడా ఇచ్చాము. అన్నీ కడిగిద్దాము ఫొటోస్ వచ్చేసి ఆల్బంలో వేసి పెడదాము. అన్నీ మొబైల్లో ఉంటే డిలీట్ అయిపోతాయి కదా ఒక్కొక్కసారి, స్టోరేజ్ ఎక్కువైనా ఎలాగో అలా పోతాయి, మళ్ళీ మొబైల్ మార్చినా అనేసి కొన్ని అయితే కడిగిద్దామని పంపించామన్నమాట. అతని మొబైల్కు చేసిస్తానండి సార్, కొంచెం ఎడిటింగ్ చేసి నిదానంగా అని చెప్పారనమాట. పిల్లలు ఇద్దరు చిన్నప్పటి నుంచి ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర, ఇంకా మొబైల్లో ఉండే, ఇంకా సిస్టంలో ఉన్నాయి. ఇంకా వచ్చేసి మా తమ్ముడి దగ్గర ఇంకా చాలా ఉన్నాయన్నమాట ఫొటోస్ వచ్చేసి. ఇద్దరే ఉన్నాయి ఫొటోస్ పుట్టినప్పటి నుంచి. ఇక్కడ బాబుది పుట్టినప్పటిది అనమాట అక్కడ ఉండేది. టైము, డేట్ ఆఫ్ బర్త్ మొత్తం ఉన్నాయన్నమాట అక్కడ. పాపది ఫోటో ఉంది కానీ ఇంతవరకు చేయించలేదు. ఇక్కడ హాల్లో ఈ విధంగా సెట్ చేశాను అనమాట. టీవీ పైన మాది ఎప్పటి నుంచో ఉండింది, దానిపైన బాబుది సెట్ చేసాము, అవతల సైడ్ పాపది. నాకు ఇక్కడ ఏముందంటే ఇక్కడ ఈ గోడ మొత్తం ఫొటోస్తో నింపేసేయాలి అని ఇష్టం అనమాట. టీవీ చుట్టూ పెడితే బాగుంటుంది అన్నట్లు. అక్కడ మేకులు లేవు, ఇంకా మేకులు కొట్టిన తర్వాత సెట్ చేద్దామనేసి ఉన్న దగ్గరికి పెట్టేశాము. ఇంక ఇక్కడ వచ్చి మామయ్యది వచ్చేసి ఇటు సైడ్ పెట్టామన్నమాట గోడకి. ప్రస్తుతానికి మేకులు ఉన్న దగ్గర తగిలించాము, తర్వాత కొట్టించాలి. అది హోల్స్ పెట్టే మిషన్ తెచ్చి చేపించాలన్నమాట. హోల్స్ పెడితే సరిపోతుంది అనేసి సెట్ చేశాను. ఇదిగోండి బాబుది ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇంకా నాది బాబుది పుష్కరాల టైంలో అనుకోకుండా పేపర్కి వచ్చిందనమాట. అప్పుడు మా హస్బెండ్ గుర్తుంటుంది అన్నట్లు దాన్ని కూడా లామినేషన్ చేయించాడు అప్పట్లోనే. బాబుకి వచ్చేసి అప్పుడు కరెక్ట్ జూన్ బర్త్డే అయిపోయింది, జూలై ఆగస్ట్లో పుష్కరాలు ఉన్నాయి అన్నమాట. టూ థౌజండ్ సిక్స్టీన్లో అనుకుంటాను. బాబు పుట్టింది రెండు వేల పదహైదు, పదిహేడులో పుష్కరాలు వచ్చాయి. పాప అప్పటికి ఇంకా పుట్టలేదనమాట. ఇంకా బాబుగాడు ఒకడు పుష్కరాలకు వెళ్ళాము. అనుకోకుండా రోజు ఫోటో తీస్తే పేపర్కి వచ్చింది అనమాట. అది గుర్తుంటుంది అన్నట్లు అలా ఫ్రేమ్ అయితే చేపించాము. అది కూడా మేకులు కొట్టిన తర్వాత ఆ ఫోటో ఫ్రేమ్ కూడా టీవీ దగ్గర సెట్ చేద్దాము అనుకుంటున్నాను అనమాట.
ఇంక ఇక్కడ మధ్యాహ్నం వచ్చేసి వంట రెడీ చేస్తున్నాను. ఇంకా ఫైనల్గా శ్రావణ మాసం అయిపోయిన తర్వాత nonveg అయితే స్టార్ట్ చేసామన్నమాట. చికెన్ అయితే తీసుకొచ్చుకున్నాం ఈరోజు. చికెన్ కలర్ రైస్ చపాతీ చేస్తున్నాను. టైం వచ్చేసి ఇప్పుడు ట్వెల్వ్ అయింది, పిల్లలు కూడా వచ్చేస్తారనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట అయితే చేస్తున్నాను. ఈరోజు మూడు సార్లు వంట చేశాను అనమాట. ఫస్ట్ మాకు ఇక్కడ చికెన్ చేసి అన్నం చేసి చపాతీ చేశాను. మళ్ళీ ఇంకా పెద్దనాన్నకి హెల్త్ బాగలేదు, హాస్పిటల్లో ఉన్నారనమాట. వాళ్ళకు క్యారియర్ పంపించాలి అనేసి మళ్ళీ అన్నం వండి కొంచెం టమాటా కూర చేశాను పెద్దమ్మకి. అన్న వాళ్ళని ఇంటికే పిలిపిస్తే ఇక్కడే తింటారులే అనేసి అనుకున్నాను. అనుకోకుండా మళ్ళీ చిన్న చెల్లి కూడా వచ్చిందనమాట. మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఇక్కడికి వచ్చి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది. ఇంకా చిన్న చెల్లి వాళ్ళ ఆడపిల్ల ఇంకా మేము అందరం చికెన్ తిన్నాము. కొంచెమే ఉంది, మళ్ళీ అన్న వాళ్ళకి సరిపోదు అన్నట్లు మళ్ళీ అన్నం చేసి పప్పు చేశాను అనమాట. ఇలా ఈసారి అయితే ఈరోజు మూడు సార్లు చేశాను. ఇలా ఉండిందనమాట ఈరోజు అంతా వండడమే సరిపోయింది. ఇంకా సామాన్లు ఉన్నాయి, సామాన్లు కడగాలి అనమాట. ఇంక ఇదిగోండి అన్నీ ఇలా సెట్ చేసేసాను కదా. ఇంకా బాబు గారిది వచ్చేసి ఇది ఫస్ట్ పుట్టిన వెంటనే అనమాట. తర్వాత పాపది ఫోటో ఉంది కానీ తీపించలేదు. నేను ఏమనుకుంటున్నాను అంటే బాబుది పాపది రెండు ఒకటే ఫ్రేమ్లో పెద్దగా చేపించి date of birth, time, hospital అన్నీ సెట్ చేపిద్దాము అనుకుంటున్నాను. ఇప్పుడు రెండింటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయ్యిందనమాట, పదహైదు వందలు అయ్యింది. ఇంకా నెక్స్ట్ టైం ఈసారి అదే చేద్దాంలే, అన్నీ ఒకటేసారి ఎందుకు, నిదానంగా అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి చేయించుకోవచ్చు అన్నట్లు అలానే పెట్టాను అనమాట. పాపది కూడా పుట్టినప్పుడు ఫోటో ఉంది, ఇంకా పుష్కరాల ఫోటో ఉంది కదా, ఇక్కడ హాల్లోనే పెట్టాను. సెట్ చేద్దామంటే ఎక్కడ మేకులు లేవో, అవి కొట్టిన తర్వాత సెట్ చేస్తానన్నమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి నాన్న బియ్యం తీసుకొచ్చారని చెప్పాను కదా, ఆ బియ్యంకి పొడి కలుపుతున్నారనమాట, పురుగులు అలాంటివి పట్టకుండా ఉంటాయి అనేసి. ఇంకా ఫైనల్గా అయితే ఇదిగోండి అన్నం అయితే అయ్యింది. ఇంకా చపాతీ చేయాలి. పిండి అయితే కలిపి పెట్టేశాను. ఇంకొక సైడ్ చికెన్ పెట్టాను అనమాట, చికెన్ ఇంకా ఉడకాలి. ఇంకా ఈరోజు వచ్చేసి వన్ మంత్ తర్వాత చికెన్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. మా పిల్లలు ఒకసారి అమ్మ వాళ్ళ ఊర్లో తిన్నారు, మా ఆయన ఒకసారి బయట తిన్నాడు అనమాట. నేను ఒక్కదాన్నే తినంది వన్ మంత్ వరకు. ఇప్పుడు కూడా కొంచెం ఇంకా ఏమో ఏం తెచ్చుకుంటాంలే అనుకున్నాం, కానీ ఇంకా పిల్లలు తింటారులే అన్నట్లు పిల్లల కోసం తెప్పించాను అనమాట. వాయిస్ అస్సలు మారిపోయింది, మాట్లాడడానికి కూడా రావట్లేదు. ఈ జలుబు చేయడం వల్ల ఇలా అయిపోయిందనమాట. ఇంకా చూపిస్తాను చూడండి మీకు, ఇక్కడ చెప్పాను కదా డబల్ డబల్ వండడం అన్నట్లు ఇదే అనమాట. ఇంకా పప్పు చేశాను, పప్పు అంతా అలానే ఉంది చూడండి. అసలు ఎవ్వరు తినలేదు. నాన్న వచ్చాడు, నాన్న తింటాడేమో అనుకుంటే నాన్న కూడా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి మధ్యాహ్నం వెళ్ళి వచ్చేసరికి ఫోర్ థర్టీ అయ్యిందనమాట. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదా, ఈవినింగ్ అయింది, చిన్నపిల్లలు ఉన్నారు. ఇంకా బండిలో మళ్ళీ దోమలు పడుతూ ఉంటాయి కంట్లో అనేసి ఇంకా వెళ్ళారనమాట. టీ ఇచ్చేస్తే నాన్న టీ తాగి చిన్న చెల్లి నాన్న ఇద్దరు వెళ్ళారు. ఇంక ఇదిగోండి కలర్ రైస్ అయితే కొంచెం ఉంది, ఇంకా టమాటా కూర అనమాట. పెద్దమ్మ కోసం టమాటా కూర చేశాను. తర్వాత ఇంక ఇదిగోండి చికెన్ కూడా ఉంది చూడండి. అందరూ వస్తే అయిపోతుంది ఏమో అనుకున్నాను, కానీ తీరా చూస్తే అన్నీ అలానే ఉండిపోయాయి అన్నమాట.
ఇంకా నైట్కి ఏం వండే పని లేదు, ఇవే చాలా ఉన్నాయి. ఇంకా అది కూడా అన్న వాళ్ళు వస్తే సరిపోతుంది, లేదంటే చాలానే మిగిలిపోతుంది అనమాట. ఇంక ఇదిగోండి అన్నం కూడా గిన్నె నిండా ఉంది. తర్వాత ఇంకా పెద్దమ్మ కూడా క్యారియర్ పెట్టాను. అన్న ఏమన్నాడంటే వస్తానులేమ్మ నేను తిని పెద్దమ్మకి తీసుకెళ్తాను అన్నాడు. తీరా చూస్తే అన్న రాలేదు. ఇంకా పెద్దమ్మకు కూడా క్యారియర్కి పంపించలేదన్నమాట. కొంచెం స్కానింగ్ అవి తీపిచ్చే పని ఉండే పెద్ద నాన్నకు అనేసి ఇంకా ఎవరు రాలేదు. ఇంకా అక్కడికి అన్నాను మా ఆయనతో ఇచ్చి పంపిస్తానులే బావతో అన్నాను అంటే వద్దులే వస్తాను అనేసరికి లేట్ అయిపోయిందనమాట. ఇంక ఇదిగోండి క్యారియర్లో కూడా ఉందన్నమాట అన్నము టమాటా కూరనే ఉంది. ఇంక ఇలా అయిపోయిందనమాట. వస్తే నైట్కి భోజనం అయిపోతుంది, లేదు అంటే మాకైతే రాత్రికి ఇదే ఉంటుంది.